ఇది అంతర్వేది దేవస్థానం, కోనసీమ జిల్లా బంగాళాఖాతం దగ్గర ఉన్నాము. మరి ఈరోజు మరి సముద్రంలో కెరటాలు అసలు రావట్లేదు. మొత్తం అంతా ఊబు ఒండ్రు వచ్చేసి మోకాళ్ళ లోతు పైనే. మరి సముద్రం పక్కన నడాలంటే భయం వేస్తుంది, చాలా ఉధృతంగా ఉంది. మరి చాలా భయకాంతులతో జనం అంతా ఎప్పుడు కని విని విరగనట్టుగా ఇక్కడ ఒండ్రేయటం ఏంటి, రాగిడి రావటం ఏంటి, మరి మోకాళ్ళ లోతు పైనే మరి రాగిడి వచ్చేసింది. సముద్రం అయితే కెరటాలు అసలు ఏమీ కనిపిస్తలేదు. చాలా మరి భయక్రాంతులుగా ఉన్నాము. ఎందుకంటే సముద్రం వెనకెళ్తే సునామీ వచ్చే సూచనలు ఉన్నాయని మరి శాస్త్రజ్ఞులు చెప్పడం మేము విన్నాం కనుక దయించి మరి.